వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. మనం శ్రీమన్నారాయణీయం నలభైవ దశకానికి చేరుకున్నామమ్మా. ముప్పై తొమ్మిదవ దశకం పరంగా మనం వసుదేవుడు యోగమాయను మధురకు చేర్చుట అనేటువంటి అంశం చెప్పుకున్నాము. నేటి దశకం రీత్యా మనం పూతన వధ అనేటువంటి అంశం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. తదను నందమమంద శుభాస్పదం నృపపురీం కరదాన కృతే గతం సమవలోక్య జగాద భవత్పితా విదితకంస సహాయ జనోద్యమః.
నారాయణాభ్యాం నమః. నందనందన, మిక్కిలి సద్గుణములకు నిలయమైన నందుడు ఒకనాడు కంసునకు ప్రతి సంవత్సరము చెల్లింపవలసిన కప్పము చెల్లించుటకై మధురా నగరమునకు చేరెను. అట్టి నందుని మీ తండ్రియగు వసుదేవుడు చూచి కంసుని సేవకులు చేయుచున్న దుర్మార్గపు పనులు తెలిపినవాడు కావున అతనితో ఇట్లు పలికెను. కంసుడికి ప్రతి సంవత్సరం కూడా, మరి ఆయన రాజు కదా కంసుడు, కాబట్టి ప్రతి సంవత్సరం చెల్లించాల్సినటువంటి కప్పం చెల్లించడానికని, అంటే పన్ను అన్నమాట, ఆ కప్పం చెల్లించడానికని చెప్పి నందుడు మధురా నగరానికి చేరారుట. అయితే నందుడిని చూచినటువంటి వసుదేవుడు కంసుని సేవకులు చేయుచున్నటువంటి దుర్ దుర్మార్గపు పనులన్నీ కూడా తెలిపారుట. అంటే నందుడు వసుదేవుడు స్నేహితులే కదమ్మా. ఆ చూచి అట్లా అక్కడ జరుగుతున్నటువంటి అకృత్యాలన్నీ కూడా తెలిపారుట వసుదేవుడు. తెలిపేటప్పటికీ అతనితో ఇట్లు పలికాడుట వసుదేవుడు. అంటే తదుపరి శ్లోకంలో చెప్తారు. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అయి సఖే తవ బాలక జన్మ మాం సుఖయద్య నిజాత్మజ జన్మవత్ ఇతి భవత్పితృతాం వ్రజనాయకే సమధిరోప్య శశంసతమాదరాత్. మిత్రుడా నందుడా, నీకు పుత్రుడు కలిగిన ఈ సంతోష సమయం నాకే పుత్రుడు కలిగినంతగా ఆనందము గూర్చుచున్నది అని వసుదేవుడు నందగోపునితో నుడివెను. నిజముగా వసుదేవుడు నీ తండ్రియే కదా, కానీ స్వామి తాను నీకు జనకుడు అను యథార్థ విషయమును గోప్యముగా ఉంచి నందగోపుడే నీ తండ్రి అన్నట్లుగా నందునితో వసుదేవుడు వచించెను అని. నందుడును వసుదేవుడు కలిసి మాట్లాడుకుంటూ ఉన్నారు కదా. అయితే నందుడు తనకి పుత్రుడు కలిగాడని చెప్పి ఉన్నారు గావులు. అప్పుడు వసుదేవుడు, మిత్రుడా, నీకు పుత్రుడు కలిగితే నిజంగా నాకే పుత్రుడు కలిగినంతటి ఆనందాన్ని కలుగుతోంది అని చెప్పి అన్నారుట. అయితే వసుదేవుడు అసలు నిజంగా నీకు తండ్రి కదా స్వామి, కానీ తాను నీకు తండ్రి అనేటువంటి యథార్థ విషయమును రహస్యముగా గోప్యముగా ఉంచి నందగోపుడే నీ తండ్రి అన్నట్లుగా నందునితో మాట్లాడుచున్నాడు అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. ఇహ చ సంత్య నిమిత్త శతాని తే కటకసీమ్ని తతో లఘుగమ్యతాం ఇతి చ తద్వచసా వ్రజనాయకో భవదపాయ భియాదృతమాయయౌ.
మిత్రమా, ఇచట అచట నీ గోకులమున అనేకమైన దుర్నితములు కనిపించుచున్నవి. కావున వెంటనే నీవు నీ గోకులమునకు వెళ్ళిపోము అని పలుకగా వసుదేవుని మాటలు మన్నించి నందగోపుడు నీకేమైనా ఆపద కలుగునేమో అని శంకచే వెంటనే గోకులమునకు వెళ్ళిపోయెను. అది ఎప్పుడైతే వసుదేవుడికి విషయం తెలుసు కదమ్మా, కంసుడు మొత్తం లోకమంతా కూడా ఆ యొక్క కంసుడి అనుచరులు గాలిస్తూ ఉన్నారు, పసిపిల్లలందరినీ కూడా సంహరిస్తున్నారు అనేటువంటి సత్యం కా వసుదేవుడికి తెలుసు కదా. మరి నందుడేమో ఇటొచ్చాడ ఈ పన్ను కట్టడానికి అని చెప్పి ఇంటిని వదిలిపెట్టి, అందుకని ఎందుకైనా మంచిది, ఏమిటో నాకు కొంచెం అనుమానంగా ఉంది, నువ్వు వెంటనే గోకులానికి తిరిగి వెళ్ళిపో అని పలికాడుట. వెంటనే నందగోపుడు వసుదేవుని మాటలను మన్నించి పసిబాలుడైనటువంటి ఆ శ్రీకృష్ణునికి ఏమైనా ఆపద కలుగుతుందో ఏమిటో అని చెప్పి గోకులానికి వెళ్ళిపోయారన్నమాట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అవసరే ఖలు తత్ర చ కాచన వ్రజపదే మధురాకృతిరంగనా తరల షట్పదలాలిత కుంతలా కపటపోతకా తే నికటం గతా. కపటబాలుడా, ఆ సమయమున ఆ గోకులమునకు కదులుచున్న తుమ్మెదల వంటి ముంగురులు కల ఒక అందమైన యువతి వచ్చెను. ఆ యువతి మెల్లగా నీ గోకులమున గోకులమున ఉన్న నీ వద్దకు చేరెను అని చెప్పి. అదే సమయంలోట ఎక్కడ నందుడు వసుదేవుడు ఇక్కడ అప్పుడే కదా మాట్లాడుకుంటూ తొందరగా ఇంటికి వెళ్ళిపోయి ఎందుకైనా మంచిది అని ఇట్లా చెప్పుకుంటున్నటువంటి ఆ సమయంలో ఇక్కడ గోకులంలో ఒక యువతి వచ్చిందిట. ఎట్లా ఉంది ఆ యువతి అంటే చక్కని తుమ్మెదల వంటి ముంగురులు కల అందమైన యువతి వచ్చిందిట. ఆ యువతి మెల్లగా గోకులంలో ఉన్నటువంటి కృష్ణుని వద్దకు చేరింది అని. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సపది సాహృత బాలక చేతనా నిశిచరాన్వయజాకిల పూతనా వ్రజవధూష్విహ కేయమితి క్షణం విమృశతీషు భవంతముపాదదే. చిన్నపిల్లలను చంపుచున్న ఆ స్త్రీ పూతనాను గొప్ప రాక్షసి. ఆ రాక్షస స్త్రీని చూచి గోపికలందరూ ఈమె ఎవ్వరు అని అనుకొనుచుండగానే ఆ రాక్షస స్త్రీ నీపై ప్రేమ నటించుచు నిన్ను ఎత్తుకొనెను తండ్రి అని. చూసారా, అదేం చేసిందిట? ఎవరు గుర్తుపట్టలేరు ఆ రాక్షసిని, ఎందుకంటే అందమైన యువతిలాగా వచ్చింది. గోపికలంతా చూసి ఎవరా ఈ స్త్రీ, ఎవరియుడా అని అనుకుంటూ ఉండగానే కపట ప్రేమని నటించుచు వచ్చి కృష్ణయ్యని ఎత్తుకుందిట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. లలిత భావ విలాస హృతాత్మభిర్యువతిభిః ప్రతిరోధుమపారితా స్తనమసౌ భవనాంత నిషేదుషీ ప్రదదుషీ భవతే కపటాత్మనే. స్వామి, ఆ సుందర స్త్రీ యొక్క లలిత భావములను మరియు విలాసములను చూచి గోపికా స్త్రీల మనస్సులు ఆకర్షింపబడెను. అందువలన వారెవ్వరూ ఆమెను అడ్డగించలేదు. ఆ పూతన నీవున్న భవనములోనికి వచ్చి మాయారూపుడవైన నీకు తన స్తన్యమును ఇయ్యబోయినది అని చెప్పి. ఆ స్త్రీ ఎట్లా ఉందిట? ఎంతో ఆ లయలు హయలు పోతూ ఆ గోపికా స్త్రీల మనస్సులన్నీ కూడా ఆకర్షించేసిందిట. అందువలన ఆవిడ అట్లా చొరపడి ఆ యొక్క కృష్ణయ్య ఉన్నటువంటి భవనంలోకి వెళుతున్నా కూడా ఎవరు అడ్డగించలేకపోయారుట. ఆ భవనంలోనికి వచ్చి మాయారూపుడవైన నీకు, అంటే ఇప్పుడు మామూలు మానవ బాలుని రూపంగా ఉన్నారు కదా, ఆ మాయారూపుడవైనటువంటి నీకు ఆ కృష్ణ భగవానుడికి తన స్తన్యమును ఇయ్యబోయినది, ఆ పసివాడి ఆకలి తీర్చడానికి సిద్ధపడింది అన్నట్లుగా. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. సమధిరుహ్య తదంకమశంకితస్త్వమథ బాలకలోపనరోషితః మహదివామ్రఫలం కుచమండలం ప్రతిచుచూషిత దుర్విషదూషితం. స్వామి, పూతన చంటి పిల్లలను చంపుచున్నందువలన మిక్కిలి కుపితుడవైన నీవు శంకలేక ఆమె ఒడిలోనికి చేరితివి. అచ్చట మహావిషముతో పూరితమయ్యున్న ఆమె స్తనమును మామిడి పండును వలె పీల్చితివి అని. ఆ పూతన పసిపిల్లలందరినీ కూడా సంహరిస్తోంది అని ఆ పరమాత్ముడికి తెలుసు కదా. అందుకని ఎంతో కోపంతో ఉన్నటువంటి ఆ పరమాత్మ ఎప్పుడైతే తనని ఎత్తుకుందో ఏమీ అనుమానం లేకుండా, ఏమి అంటే పిల్లలు జనరల్గా కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళమని మొరాయించటాలు అవి ఏమీ లేకుండా చాలా మామూలుగా ఆ రాక్షసుడిలోకి చేరాడుట కృష్ణ పరమాత్మ. కృష్ణయ్య చేరి అచ్చట మహావిషముతో పూరితమై ఉన్నటువంటి పిల్లాడి ఆకలి తీర్చడానికి అని చెప్పి స్తన్యాన్ని ఏబోయినది అని చెప్పుకున్నాం కదా. ఆ స్తన్యాన్ని మామిడి పండు వలె పీల్చాట, ఒక్క పీల్పు పీల్చాట. అంటే ఏమిటి, ఆ ద్వారా దాని ప్రాణాలని హరిస్తున్నాడనమాట. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. అసుభిరేవ సమం ధయతి త్వయి స్తనమసౌ స్తనితోపమనిస్సరన్ నిరుపతద్భయదాయి నిజం వపుః ప్రతిగతా ప్రవిసార్య భుజావుభౌ. ప్రభు, నీవు పూతన స్తన్యమును దాని ప్రాణములతో సహా పీల్చగా పూతన మేఘగర్జన వంటి శబ్దము చేయుచు తన రాక్షస రూపమును ధరించి రెండు చేతులను జాపి భూమిపై పడెను. అది ఇందాక చెప్పుకోవాలా, మామిడి పండు వలె పీల్చాడు అంటే ఆ ద్వారానే దాని ప్రాణాలు పీల్చాడనమాట అని చెప్పి, అట్లా ఆ ప్రాణాలతో సహా పీల్చేటప్పటికీ మేఘగర్జన వంటి శబ్దం చేస్తూ ఇహ ఇందాకటి నుంచి ఉన్నటువంటి మాయా రూపాన్ని ఏదో పెద్ద అందమైన యువతిలాగా వచ్చిందే ఆ రూపాన్ని వదిలి తన యథార్థ రూపమైనటువంటి రాక్షస రూపమును ధరించి రెండు చేతులను జాపి భూమిపై ఢాం పడిపోయిందన్నమాట. అది శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భయద ఘోషణ భీషణ విగ్రహ శ్రవణ దర్శన మోహిత వల్లవే వ్రజపదే తదురస్థల ఖేలనాన్యను భవంతమగృహత గోపికాః. నందగోకులమందలి గోవులు గోపికలు అందరూ పూతన యొక్క భయంకరమైన శబ్దమును విని భీషణమైన ఆకారమును చూచి భయభ్రాంతులకు లోనైరి. తరువాత ఆ గోపికలు పూతన యొక్క వక్షస్థలముపై కూర్చొని ఆడుకొనుచున్న నిన్ను వెంటనే తమ హక్కున చేర్చుకొనిరి. అది పెద్ద మేఘగర్జన వంటి ఆర్తనాదం చేస్తూ రాక్షస రూపాన్ని ధరించి పడిపోయింది కదా ప్రాణాలు వదిలి. అయితే ఆ భయంకరమైనటువంటి శబ్దాన్ని, ఆ భీషణమైనటువంటి ఆకారాన్ని చూచి గోకులంలోని గోవులు గోపికలు అందరూ కూడా భయభ్రాంతులైపోయారుటమ్మ. అప్పుడు ఆ గోపికలు ఈ కృష్ణ ఎక్కడున్నాడు, ఆ పూతన యొక్క వక్షస్థలముపై కూర్చుని ఆడుకుంటూ కూర్చున్నట్ట. వెంటనే పరిగెత్తుకొచ్చి అమ్మా కృష్ణయ్య అని చెప్పి అక్కున చేర్చుకున్నారన్నమాట. శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. భువన మంగళ నామభిరేవతే యువతిభిర్బహుధా కృతరక్షణః త్వమయి వాత నికేతననాథ మామగదయన్ కురు తావక సేవకం. స్వామి, ముల్లోకములకును శుభమును గూర్చెడివాడా ఓ గురువాయూరప్ప, గోపికలు నీ మంగళకరమైన నామములను పఠించుచూ నీకు రక్ష కట్టిరి. అట్టి నీవు నా రోగములను తొలగించి నన్ను సేవకునిగా చేసుకొనుము తండ్రి అని. అయితే ముల్లోకాలకి కూడా శుభాన్ని గూర్చాడు ఓ గురువాయూరప్ప. అప్పుడు ఏం చేశారట గోపికలు? ఆ పూతన వక్షస్థలం మీద, రాక్షసి వక్షస్థలం మీద కూర్చుని ఆడుకుంటూ అట్లా ఉన్నాడు కదా, అయ్యో పిల్లవాడు భయపడిపోయాడు అని చెప్పి ఆ పిల్లవాడికి స్వామివారి యొక్క మంగళకరమైన నామాలన్నీ పఠించుచూ రక్ష కట్టారుట వాళ్ళు. అట్టి నీవు నా రోగాలన్నీ తొలగించి, మా రోగాలన్నీ తొలగించి మమ్మల్ని అందరినీ కూడా నీ సేవకులుగా చేసుకో తండ్రి, నీ సేవా భాగ్యాన్ని ప్రసాదించు అంటే పరోక్షంగా భక్తి భావాన్ని సదా మాకు ప్రసాదించు నీ ఎడల అని చెప్పి శ్రీలక్ష్మీ నారాయణాభ్యాం నమః. పూతన వధాను నలభైవ దశకం సమాప్తం. నారాయణ నారాయణ గోవింద శ్రీమన్నారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోవింద లక్ష్మీనారాయణ నారాయణ గోవింద నారాయణ నారాయణ గోపాల శ్రీమన్నారాయణ నారాయణ గోపాల నారాయణ నారాయణ గోపాల లక్ష్మీనారాయణ నారాయణ గోపాల. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శుభం భవతు. ఏతత్ ఫలం సర్వం సద్గురుచరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః.